కూడా వ్యాపార కోణంలో జరుగుతుందే కానీ ప్రజా బాహుళ్యంలో,
ఇప్పుడు ఏండ ఏ ప్రలోభాలు పెట్టి
డబ్బు, ఒక నిమిషం రామారావు గారు, మీరు ఒక ప్రశ్న వేశారు.
ప్రజాక్షేత్రంలో,
మేము
డబ్బు
ప్రజాస్వామ్యబద్ధంగా ఏమైనా జరుగుతుంది చెప్పండి.
తిరిగిపోవండి,
ఆశ చూపే ప్రస్తుతం వేరే పార్టీలోకి, Janasena లోకి YCP నుంచి జంప్ అవుతున్నారని అంటున్నారు, నిజమేనా? దివి సత్యం గారు మీరు ఏం చెప్తారు?
అది రాంగ్ అండి. ఆయన మాట్లాడే మాటలన్నీ కూడా రాంగ్, అబద్ధాలు.
I prove it అండి.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక నిజాయితీపరుడు. ఆయన మీకు తెలుసు, నేను చెప్పక్కర్లా. ఎందుకంటే ఇప్పుడు ప్రలోభాలు పెట్టి లేకపోతే ఇంకోటి చేసి దాచుకోవాల్సిన అవసరం లేదండి.
అవును, గత ఎన్నికల్లో డబ్బులు ఇస్తాం, టికెట్ కేటాయించండి అని వచ్చిన వాళ్ళని కూడా ఆయన పక్కన పెట్టినటువంటి పరిస్థితి.
ఏంటి సార్?
గత ఎన్నికలు ఏదైతే ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఎన్నికల్లో Janasena లోకి రావడానికి ఎంతోమంది డబ్బు తీసుకొచ్చి మాకు సీటు కావాలి, టికెట్ కావాలన్న వాళ్ళని కూడా పక్కన పెట్టినటువంటి పరిస్థితి.
కరెక్ట్ అండి అది. ఎందుకంటే నాకు తెలుసుండే అండి, నరసాపురంలో 8 మంది టికెట్కి ట్రై చేశారు సార్. ఒక వ్యక్తి అయితే నాకు తెలుసుండి, నేను ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాను, నాకు టికెట్ ఇవ్వండి సార్ అని అంటే, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారో తెలుసండి? ప్రజల్లో మమేకమై మాకు డబ్బులతో పని లేదు, డబ్బులు ఖర్చు పెట్టే వాడికి మా పార్టీలో చోటు లేదు. ఎందుకంటే ఇవాళ మీరు రేపొద్దున డబ్బులు ఖర్చు పెడితే రేపొద్దున మీరు లంచాలు తీసుకుని లేకపోతే ప్రభుత్వంలో అనేక అవకతవకలు చేస్తారు, నాకు అటువంటి వ్యక్తులు వద్దని బయటికి పంపించిన పరిస్థితులు మేము బోల్డ్ చూసాం. అటువంటప్పుడు ఈయన ఇలా మాట్లాడతాం చాలా విడ్డూరంగా ఉందండి. ఎందుకంటే రామారావు గారు ఒక పెద్ద మనిషి అయ్యి ఉండి వైఎస్ఆర్సీపీ నాయకుడే కాదని అంటలేదు ఆయన, కానీ మీరు మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారు వ్యక్తిత్వం తెలుసుకుని మాట్లాడాలి మీరు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఇవాళ చెప్తున్నా ఉండి రైతులకు 30 కోట్లు ఇచ్చాడు, అది మీకు తెలుసు. అలాగే ఇవాళ సైనిక బోర్డుకి ప్రతి సంవత్సరం కూడా కోటి రూపాయల కాడికి ఇచ్చిన సంగతులు తెలుసు. మీ జగన్మోహన్ రెడ్డి 500 రూపాయలు ఇచ్చాడండి సైనిక బోర్డుకి. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, మీ జగన్మోహన్ రెడ్డి దాచుకోవటం దోచుకోవటమే తప్ప ఏనాడు కూడా ఆయన సొంత డబ్బులు పలానా వాళ్ళకి ఇచ్చానని మీరు చెప్పండి సార్ రామారావు. లేదు. ఇవాళ చెప్తున్నాం, మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఇవాళ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి భారతదేశంలోనే గర్వించదగ్గ నాయకుడు. ఆయన ఎందుకని చెప్తున్నాం అంటే, ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఇవాళ ఆయన్ని ప్రతి ఎలక్షన్కి ఆయన పిలిపించుకుని క్యాంపెయిన్ చేసుకుంటున్నారంటే కారణం ఏంటి? ఆయన చరిష్మా, ఆయన నిజాయితీ ప్రజలందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ అంటే ఒక నిజాయితీ పరుడు. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఆయన పేద ప్రజలకి అలా దాన ధర్మాలు చేసే దానకర్ణుడు. అటువంటి వ్యక్తిని మనం విమర్శించకూడదు సార్. ఎందుకంటే విమర్శించాలి, నిజంగా ఆయన తింటే మీరు విమర్శించాలి, మేము కూడా ప్రశ్నిస్తాం. ఎందుకంటే ఆయన చెప్పాడు, నేను తప్పు చేసినా నన్ను ప్రశ్నించండి అని మాట్లాడాడు ఆయన. దాంట్లోనే మీకు ఎంత నిజాయితీ కనపడుతుందో మీకు తెలుసుకోవాలి రామారావు. మీరు ఇవాళ చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి ఎంత అవినీతి చేశాడో, ఎన్ని కుట్రలు చేశాడో, ఎన్ని కుంభకోణాలు చేశాడో మీకు తెలీదా రామారావు?
ఇవాళ మనం ఏదో పార్టీ తరఫున మాట్లాడుతున్నామని మాట్లాడాలి తప్ప, నిజంగా చెప్తున్నాను, ఇవాళ కోట్లాది రూపాయలు దండుకున్నాడు ఆయన, చాలా దారుణంగా దోచుకున్నాడు ఆయన డబ్బులు. ఇవాళ పేద ప్రజలను చెప్పాలంటే ఎక్కడో వైజాగ్ లో ప్యాలెస్ కడతాక 600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు. ఆ 600 కోట్లు ఉంటే రోడ్లు పడింది కదండి, ఒక్క రోడ్డు వేయలేదు ఆయన పాలనలో. గుంతలో పడిన రోడ్లలో ప్రయాణాలు చేసి బోల్డు మంది ప్రాణాలు కోల్పోయారు సార్. మీకు అన్నీ తెలుసు కదా, నేను చెప్పాలా మీకు పెద్దవారు.
అవును.
ఈ రోజున చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి గురించి విమర్శించే ముందు మాత్రం మనం కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి సార్. ఎందుకంటే ఆయన ఒక నిజాయితీ పాటు, ఆయన ఇవాళ భారతదేశంలో ఆయన ఎక్కడికి వెళ్ళినా బ్రహ్మరథం పడుతున్నారంటే కారణం ఏంటి సార్? అది ఆయన చేసుకున్న దాన ధర్మాలు, ఆయన చేసే మంచి పనులు. ఆఖరికి మీకు తెలుసు, ఎంతో మంది రాజకీయ నాయకులు కోట్లాది రూపాయలు, ఎందుకంటే మీ జగన్మోహన్ రెడ్డి మా పార్టీలోకి రమ్మని ఆఫర్ చేసిన సంగతి బయట పెట్టాడు.
Right
ఎవరో మీ ఆయన పేరు నాకు గుర్తు రావట్లేదు, కానీ 1000 కోట్లు కూడా ఆఫర్ చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి.
right
అయినా సరే డబ్బు కోసం కకృతి పడే మనిషి కాదండి ఆయన. ఎప్పుడు కూడా ఆయన ఏం చెప్తాడంటే మన
right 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 Ramarao గారు ఇంకో ప్రశ్న కూడా వేశారు దివిసత్యం గారు. అజయ్ గారు మీరేమంటారు? TDP తెలంగాణలోకి సంబంధించి ఎలక్షన్స్లో ఎందుకు పోటీ చేయలేదు? అటు షర్మిల గారు కావచ్చు, రేవంత్ గారు పోటీ చేయడం కోసం ఇదంతా కూడా ఒక మాస్టర్ ప్లాన్ నడిచిందన్నారు. నేను ముందుగా డిబేట్ స్టార్టింగ్లో కూడా ఒక పాయింట్ చెప్పాను, రాజకీయాల్లోకి రావడానికి రాజకీయం చేయొచ్చు, కానీ రాజకీయంలో ఎన్నికల్లో గెలిచిన తర్వాత ప్రజాసేవ చేయాలి. అదే పవన్ కళ్యాణ్ గారు ఫాలో అవుతున్నారా ప్రస్తుతం? దానికి రామారావు గారు అడిగినటువంటి క్వశ్చన్కి మీ దగ్గర ఉన్న సమాధానం ఏంటి?
అంటే ఒకటి చందు గారు, ఇక్కడ తెలంగాణలో ఎందుకు పోటీ చేయలేదు వీళ్ళు సమాధానం చెప్పాలి అన్నారు. వీళ్ళకి ఎందుకు చెప్పాలా సమాధానం అసలు? మేము ఇప్పుడు మేము ఎక్కడ పోటీ చేయాలో జగన్మోహన్ రెడ్డి చెప్తాడా? ఇప్పుడు తెలంగాణలో షర్మిల అక్కడ పార్టీ పెట్టింది, అక్కడ చేయలేక కాబట్టి ఏపీలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మాటలు అని చెప్తున్నాడు. అన్న మాటల కంటే సొంత అన్న, రక్తం పంచుకుపుట్టిన అన్న మాటల కంటే చంద్రబాబు నాయుడు గారి మాటలకి షర్మిలమ్మ విలువిస్తుందా? అంటే అన్న పనికిరాడు అన్నాడా? అన్న చేతగాని వాడనా? అన్న అవినీతి పరుడనా? సొంత ఇంట్లోనే గొడ్డలి వేట్లు వేశాడనా? దేనికి చెల్లి దూరమైంది? ఈరోజు మీరు పోటీ చేయలేదు, మీరు పోటీ చేయలేదు, మీరు కూడా ఒకప్పుడు తెలంగాణలో తిరిగారు కదా, మీరు ఎందుకు పోటీ చేయలేదు? మేము అడిగినామా? మేము ఎప్పుడు పోటీ చేయాలో మా ఇష్టం, మేము చేస్తాం. ఈ రోజు కూడా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ జెండా మోసే కార్యకర్తలు లక్షల్లో ఉన్నారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పుడు మాట్లాడే రామారావు గారి దగ్గర గుర్తుపెట్టుకోవాలా.
మమ్మల్ని ఎక్కడా కూడా మా నాయకులు లేకుంటే తెలుగుదేశం పార్టీ నాయకులు మమ్మల్ని అడగలేదు, మీరు ఎందుకు పోటీ చేయట్లేదు అక్కడ అని. వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటానికి ఇక్కడ ఉండి ప్రతి గడప తొక్కి చంద్రబాబు లాంటి ఒక వ్యక్తిని మీరు కోల్పోతే రాష్ట్రం అడుక్కు తినిపోతుంది, గుర్తుపెట్టుకోండి. 5 ఏళ్ళు అదే కదా జరిగింది. అది గడప గడపకి తెలంగాణలో ఉన్న అక్కడ సెటిలర్స్ కూడా ఇక్కడికి వచ్చి ఓట్లు అడిగి మరీ వెళ్ళారు. ఎలక్షన్ ముందు రోజు దాకా మరీ అడిగి మరీ వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి ఓడించండి అని మరీ చెప్పిపోయారు. అంటే పక్క రాష్ట్రంలో కూర్చున్న వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఎంత దిగజారిపోయిందో, ఎంత దౌర్భాగ్యకరంగా మారిపోయిందో అన్న విషయం. ఈరోజు అక్కడ ఎందుకు పోటీ చేయలేదు అంటే మా ఇష్టం కదా, అది మా పార్టీ స్టాండ్ కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పులివెందల్లోనే ఎందుకు పోటీ చేస్తున్నాడు? పులివెందుల మానేసి వచ్చి మంగళగిరిలో పోటీ చేయమనండి మేము అడగట్లేదు కదా. చేస్తాడా మరి? చేసే దమ్ముందా? ఎందుకు ఎప్పుడు పులివెందుల్లోనే ఎందుకు చేయాలా? ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పోటీ చేశారండి. పవన్ కళ్యాణ్ గారికి పిఠాపురం నియోజకవర్గం మొదటి నుంచి వాళ్ళ కుటుంబం మొత్తం పిఠాపురంలో ఏం గెలవట్లేదు కదా. పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి పిఠాపురం పోయాడు, గెలిచాడు కదా. ఈరోజు మంగళగిరిలో లోకేష్ గారు గెలిచారు అంటే మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ లేకుంటే మంగళగిరిలో చంద్రబాబు గారి కుటుంబ సభ్యులు ఎప్పుడు పోటీ చేయలేదు కదా మంగళగిరిలో. కానీ మంగళగిరిలో ఓడిపోయినా సరే ఓడిపోయిన స్థానం నుంచే నేను మళ్ళీ గెలిచి నిరూపిస్తా అని చెప్పేసి అక్కడే పట్టుబట్టిన విక్రమార్కుడు మాదిరి అక్కడే కూర్చున్నాడు, గెలిచాడు. ఈ రోజు ప్రజలకు అన్నిటికీ అందుబాటులో ఉంటున్నాడు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబం మొట్టమొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, చనిపోయిన వివేకానంద రెడ్డి గారి దగ్గర నుంచి, ఆ విజయమ్మ గారి దగ్గర నుంచి మొత్తం ఏ పులివెందుల గడ్డ మీద అయితే పోటీ చేస్తున్నాడు అక్కడి నుంచే కదా ఆ వ్యక్తి పోటీ చేస్తున్నాడు.
మరో ప్రశ్న అజయ్ గారు,
కడప జిల్లా దాటి బయటికి రావట్లేదు కదా.
రామారావు గారు అడిగిన మరో ప్రశ్న, వాలంటీర్లను మోసం చేశారు, 10,000 వేతనం ఇస్తా అన్నారు, ఇప్పుడు వాళ్ళని ఊసే పట్టించుకోవట్లేదు అనేది కూడా ఆయన అడిగారు. దానిపై మీ కామెంట్ ఏంటి?
ఒకటి చందు గారు, వాలంటీర్లు ఇక్కడ ఎవరూ మోసం చేయలేదు. ఈరోజు వాలంటీర్లకి మేము ఏ విధమైన ఉద్యోగాలు ఇవ్వాలనే ఒక ప్రణాళిక సిద్ధమైంది. అతి త్వరలో ఆ విషయాన్ని కూడా చూస్తాం. నిజంగా మేము వాలంటీర్లు మోసం చేసి ఉంటే వీళ్ళు అన్నారు కదా 2,30,000 మంది వాలంటీర్లు మా సైన్యం మా టీం అన్నారు కదా, ఈరోజు వాళ్ళందరూ రోడ్డునెక్కేవాళ్ళు, కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు. ఎందుకు మాట్లాడలేదు అంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధిని వాళ్ళు కల్లారా చూస్తున్నారు. రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమల గురించి వాళ్ళు కల్లారా చూస్తున్నారు. రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడుల గురించి వాళ్ళు కల్లారా చూస్తున్నారు. కాబట్టి చదువుకున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కంటే చాలా గొప్పగా చదువుకున్నారు కాబట్టి వాలంటీర్స్ వాళ్ళకు ఒక నిబద్ధత ఉంది, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. మాకు చంద్రబాబు గారు న్యాయం చేస్తారు, పవన్ కళ్యాణ్ గారు న్యాయం చేస్తారు నమ్మకం ఉంది.
కొంతమంది YCP అభిమానులు వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఆల్రెడీ వాలంటీర్లు ఇప్పుడు రోడ్ల మీదకి ఎక్కినటువంటి పరిస్థితి, వాళ్ళు ఆల్రెడీ ఫైట్ స్టార్ట్ అయింది అనేది కూడా మాట్లాడుతున్నారు. మరి మీరేమంటారు దానిపై?
అంటే ఇప్పుడు YCP అభిమానులు చెప్తున్నారు అంటున్నారు, ఎక్కుతుంది YCP అభిమానులే వాస్తవానికి. మేము మొదటి నుంచి చెప్పాం చంద్ర గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు అనేక సార్లు చెప్పారు, వాలంటీర్ల వల్ల గుర్తుపెట్టుకోండి, కొంతమంది వాలంటీర్ల వల్ల కొంతమంది ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు, కొంతమంది వాలంటీర్లు డ్రగ్స్ అమ్మారు, కొంతమంది వాలంటీర్లు గంజాయి అమ్మారు, కొంతమంది వాలంటీర్లు అక్రమ మార్గాల్లో మద్యాన్ని అమ్ముతున్నారు, కొంతమంది వాలంటీర్ల వల్ల ఆడపడుచులు ఇబ్బంది పడుతున్నారు. కోడ్ ఏం చేశాం, కొంతమంది వాలంటీర్ల వల్ల 2,30,000 మంది వాలంటీర్ల గురించి మేము మాట్లాడలేదు. వాలంటీర్లు మంచి చేసిన వాళ్ళు ఉన్నారు. నిజంగా ఈయన అన్నాడు కదా రామారావు గారు, వాలంటీర్లకి చట్టబద్ధత ఉందని మంత్రి గారు ప్రశ్నించారని అడుగుతున్నారు కదా. నిజంగా వాలంటీర్లకి చట్టబద్ధం ఎందుకు జగన్మోహన్ ఆ రోజు తీసుకురాలేకపోయాడు? చందు గారు ఒకటే విషయం, ఎన్నికల సమయంలో వాలంటీర్లను పని చేయొద్దని మేం చెప్పాలా, ఎన్నికల కమిషన్ చెప్పింది. కానీ ప్రభుత్వ ఉద్యోగులు పని చేయొద్దని ఎన్నికల కమిషన్ ఏమైనా చెప్పిందా? చెప్పలేదు కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? వాలంటీర్లు ప్రభుత్వంలో ఒక భాగం అన్నారు. ప్రభుత్వంలో ఒక భాగమైన వాలంటీర్లని ఎన్నికల కమిషన్ ఎందుకు దూరం పెట్టిందంటే చట్టబద్ధత లేని ఉద్యోగాలని
రైట్, ఏది ఏమైనా వాలంటీర్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం మర్చిపోలేదు, దానికి ఒక ప్రణాళిక రచిస్తున్నారు.
100% ఏదైతే హామీ ఇచ్చామో, ఏదైతే మాట ఇచ్చామో, పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు గారు, లోకేష్ అన్న కానీ, కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో అతి త్వరలో వాలంటీర్ల జీవితాల్లో ఒక కొత్త వెలుగును చూడబోతున్నాం.
రైట్ రైట్ అజయ్ గారు, రైట్ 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 రామారావు గారు, నాదో ప్రశ్న, బెటర్ లేట్ దాన్ నెవర్ అంటే జనవరి అని ఒక టైం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్ళడం ఎందుకు, ఆలస్యామృతం విషయం అంటారు కదా. ఆల్రెడీ అధికారంలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉండి రకరకాల బాధ్యతలు ఉండి కూడా వచ్చి 6 నెలలు కంప్లీట్ అయిన కాలంలోనే ప్రజల్లోకి వెళ్ళి ప్రతి సమస్యను పరిష్కరిస్తున్నారు. ఒక జనవరిలో వస్తాను, అప్పుడు వస్తాను, ఇప్పుడు వస్తానని చెప్తున్నారు. కానీ ప్రజల్లోకి రావడానికి జగన్మోహన్ రెడ్డి కొంచెం జంకుతున్నారు. ఏవైతే గత 5 సంవత్సరాల్లో ప్రజలు ఇబ్బంది పడిన పరిస్థితుల నేపథ్యంలో కూడా ఆయన ముందుగా మంత్రులను వెళ్ళడం, తర్వాత ఎలా ఉంది స్టాండ్ అంతా కూడా తెలుసుకుని తర్వాత వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి కామెంట్స్ వింటూ ఉన్నాం జనరల్గా, దానిపై మీ కామెంట్ ఏంటి?
ఎక్కడ సమస్యలు పరిష్కారం చేశారో చెప్పమనండి. కూటమి ప్రభుత్వంలోని భాగస్వామ్య పార్టీలైనటువంటి తెలుగుదేశం పార్టీ తమ కార్యాలయంలో అర్జీలు స్వీకరించింది. అట్లాగే పవన్ కళ్యాణ్ నేతృత్వంలో, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ నేతృత్వంలో Janasena పార్టీ తమ కార్యాలయంలో మంత్రులను, ఎమ్మెల్యేలను పెట్టి అర్జీలు స్వీకరించారు. అట్లాగే భారతీయ జనతా పార్టీ కూడా అదే పనిచేసింది. మరి ఏ ఒక్క అర్జీ అయినా పరిష్కారమైనట్లు దాఖలాలు ఉన్నాయా? ఈ సమస్యను పరిష్కరించామని అర్జీలు పెట్టినటువంటి ఏ ఒక్క వ్యక్తికైనా తిరుగు రసీదు ఎందుకు పరిష్కరించలేకపోయాం కారణం చెప్పేటటువంటి పరిస్థితి అన్నాం. ఇదంతా కూడా ప్రహసనంగా కేవలం ప్రజా క్షేత్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయటం కోసం, ప్రజలను మభ్యపెట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం కనిపిస్తుంది తప్పితే ఎక్కడ కూడా బాధ్యతాయుతంగా వీళ్ళు చేసినటువంటి పరిస్థితి లేదండి.
రైట్ రైట్, దానిపై ఏమంటారు దివి సత్యం గారు, మీరేమంటారు? అజయ్ గారు, ముందుగా దివి సత్యం గారు మీరేమంటారు? ప్రజల్ని మభ్యపెడుతున్నారు తప్ప ఎలాంటి డెవలప్మెంట్ ఉండదు అనేది రామారావు గారు చెప్తున్నటువంటి మాట, మీరేమంటారు?
సార్, ప్రజల్ని పూర్తిగా మభ్యపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారండి, అంతేగాని ఈ కూటమి ప్రభుత్వం కాదండి. ఒక్కసారి వాళ్ళ గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పమనండి, మనకి 3 రాజధానులు తీసుకొస్తానన్నారు, ఒక్కదాని కూడా ఒక ఇటుకు కూడా వేయలేదు. ఏమంటే ఈ రోజున వీళ్ళు అమరావతిని డెవలప్ చేస్తుంటే వేల కోట్లు తీసుకొచ్చి వీళ్ళకి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఇవన్నీ ఎలక్షన్ వచ్చేటప్పటికి అన్నీ పూర్తి అయిపోతాయి. ఓ పక్కన రోడ్లు అయిపోతున్నాయి, ఓ పక్కన పంచాయతీల్లోనేమో ప్రతి ఇంటికి వాటర్ ఇచ్చేయటం ప్రణాళిక సిద్ధమైపోయింది, ఓ పక్కన సిమెంట్ రోడ్లు పడిపోతున్నాయి, ఓ పక్కన అర్జీలు పెట్టిన వారికి మనం చాలా చూసాం సార్. అర్జీలు పెట్టిన వారికి చాలా సమస్యలు తీర్చాం, మేము తీర్చాం, అది మాకు తెలుసు. ఈయన ప్రతిదీ ఈయన వచ్చి చూస్తారండి రామారావు. ఒక విషయం చెప్తున్నాం సార్, మేము నిజాయితీగా పాలన చేస్తున్నాం, చాలా నిజాయితీగా నిబద్ధతతో, ఏ లంచగొండితనాలతో లేకుండా అధికారులను రిక్వెస్ట్ చేసి, ఐఏఎస్లను రిక్వెస్ట్ చేసి పనులన్నీ కూడా చాలా చక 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 వెళ్ళేలాగా మేము చేస్తుంటే మీరు ప్రతిదానికి అడ్డుపడి ఆఖరికి మీరు కొంతమంది ఆఫీసుల్లో ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చాలా అనేక రకాల ఇబ్బందులు పెడుతున్నారు ప్రజల్ని. ఈ రోజుకి కూడా ఇవాళ ఎవరైనా మాట్లాడితే కేసులు పెడతాం. గతంలో ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టి లోపలించటం, ఇటువంటి ఎన్నో చేశారు. మేము ఈ రోజున మేము వచ్చాం, ఎవరి మీదైనా కేసు పెట్టి ఏమైనా లోపలించామా? మీరు మాట్లాడిన మాటలకి అమ్మ అని బూతులు తిట్టిన దానికి కొంతమందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే తల్లిల్ని కూతుర్ని చాలా దారుణ దారుణంగా తిట్టవలసిన అవసరం ఏంటి? రాజకీయంగా ఎదుర్కోవాలంటే రాజకీయంగా మాట్లాడండి, అంతేగాని ఏళ్ళ చంపేస్తాం వాళ్ళని చంపేస్తాం ఈ బెదిరింపులేంటి?
రైట్ రైట్, విమర్శలకు హద్దు ఉంటుందంటారు.
ఆఖరికి పవన్ కళ్యాణ్ గారిని కూడా.
రైట్ రైట్. అజయ్ గారు, రైతు సమస్యల మీద కూటమి ప్రభుత్వం విఫలమైంది. ఆ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వెళుతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి కూడా ప్రజల నుంచే రకరకాల సమస్యలు కూడా ఆయన ప్రస్తావించనున్నారు, వాటిని సేకరించనున్నారు అనేది వినిపిస్తోంది. మరోవైపు ఇప్పుడు ఫైనల్గా నేను అడుగుతున్న ప్రశ్న, ఆల్మోస్ట్ ఈ ఎన్నికల్లో మనం చూసాం కూటమి ప్రభుత్వానికి ఎంత మెజార్టీ వచ్చిందో. ఈ 5 సంవత్సరాల్లో కూడా